Hello hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇంతకు ముందు పెట్టిన వీడియో కామెంట్ సెక్షన్ ఆగిపోయిందనమాట. సో యూట్యూబ్ వల్ల అది కొన్ని కొన్ని వీడియోస్కి కామెంట్ సెక్షన్ అని కామెంట్స్ అది ఆఫ్ చేసేస్తుంటారు. సో నేనైతే కాదు, నాకైతే కామెంట్స్ చదవడం ఇష్టమేనమాట. కావాలని నేను ఎప్పుడు కూడా ఏ వీడియో కూడా కామెంట్స్ అనేది ఆఫ్ చేయలేదు నేను, దానికి అదే అయిపోతుంటుంది. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ముందు అదే లాస్ట్కి uniform కొన్నప్పుడు ఒక వీడియో చేశాను కదా, వాళ్ళు uniform కొన్న తర్వాత స్టిచ్చింగ్కి ఇద్దామంటే ఒక్కొక్క జతకి 500 అడిగారు అనేసి. సో అందుకే ఈరోజైతే నేనేమనుకున్నానంటే 500 అంటే చాలా ఎక్కువ, మేమైతే 350కి కుట్టమన్నాం అనమాట. ఇంకా వాళ్ళు అసలు తగ్గేదే లే అనేసి అన్నారు. ఇంకేం చేస్తామని చెప్పి నేనే ఎలాగైనా నేర్చుకుని అయినా సరే కుట్టేస్తానని ఇంటికి తీసుకొస్తానని చెప్పాను కదా. సో నిజంగానే కుట్టేశానండి. చాలా మంది సిస్టర్స్ అక్క uniform కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టండి అని అడిగారు. కానీ అది నేనే ఫోన్ నుండి చూసి నేర్చుకుంటున్నాను, ఇంకా నేను మీకేం చెప్తానండి. అందుకే నేనైతే వీడియో చేయలేదనమాట. ఈ రోజు అయితే ఆదివారం కదా, లాస్ట్ స్కూల్ బంద్ కదా, పొద్దున్న నుండి ఆడుకుంటూనే ఉందనమాట. పైకి వచ్చి
అమ్మ, నా పాము కావాలి.
అది ఎక్కడుందో తెలిసి ఎక్కడుందో సరే, అందుకోసం అనేసి ఇంకా నేనే యూట్యూబ్లో చూసుకుంటూ కుడుతున్నాను. ఇంకా నాకే సరిగ్గా అర్థం కాదు, ఇంకా నేను మీకేం చెప్పగలను అనేసి వీడియో అయితే పెట్టలేదు. సారీ అండి, ఏమనుకోవద్దు పెట్టనందుకు. మొత్తానికి అయితే లాస్ట్ uniform కూడా కుట్టేశాను నేను. మూడు జతలు కూడా కుట్టేశాను అనమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందో. అది ఊలు తీయకు. సో నిన్న ఒకటి కుట్టాను అనమాట, ఒక uniform, last year white uniform. చూడండి,
అమ్మ, అది తీసేసాను.
తీయకే ఊడిపోతాయి, దీంతో పని లేదు మీకు. లాస్ట్కి హుక్స్ లో కుట్టిన తర్వాత ఎలా ఉందో వేసి చూద్దాం మనం. ఇంకా దీనికైతే ఇప్పుడు బెల్ట్లు కొనాలన్నమాట.
ఒకసారి
నీ చేతులు ఎలా ఉన్నాయో చూసుకో.
చూడు, మంచిగా
సో చూడండి షర్ట్
మంచిగా ఉన్నాయి.
కొత్త ఇలా బటన్స్ అవి కుట్టేసిన తర్వాత వేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. uniform అయితే బాగానే వచ్చిందండి, బాగానే కుట్టాను, పర్వాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మీద నమ్మకం పెట్టుకున్న మా ఆయనకి thanks చెప్పాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ అడిగారు నిజంగా నువ్వు కుట్టగలవేటి అనేసి. జాగ్రత్త కట్ అయిపోద్ది, కుట్టగలవా లేకపోతే క్లాత్ పాడు చేసిస్తావా అని అడిగారు అనమాట. లేదు నేను ఎలాగైనా కుడతాను, కుట్టగలను, ఎందుకంత డబ్బులు వేస్ట్ అనేసి ఆ డబ్బులు నేనే ఖర్చు పెట్టేశాను అనమాట. దీనికి కుట్టుకి ఇవ్వాల్సిన డబ్బులు నేనే ఖర్చు పెట్టుకుంటాను, దేనికైనా పనికొస్తుంది అనేసి ఆ డబ్బులు అయితే ఉంచేసి నేనే దీనికి కావాల్సినవన్నీ తెచ్చి కుట్టేశాను కదా లాస్య.
ఇది స్కర్ట్ వైట్ uniform కి చూడండి. మీరు కూడా మీకు కావాలనుకుంటే యూట్యూబ్లోనే అన్ని వీడియోస్ ఉంటాయండి. మన ఇష్టం, మనకు నచ్చిన వీడియోస్ అన్ని వెతుక్కుంటూ నేర్చుకోవచ్చు. నాకు స్టిచ్చింగ్ కూడా నేను అన్ని కూడా యూట్యూబ్ నుండి చూసే నేర్చుకున్నాను. నాకేమి పర్టికులర్గా అంతగా రాదనమాట నాకు. ఇదే కొంచెం లూజ్ అవుతుందేమో అనిపిస్తుంది. ఇది ఒకటి వైట్ uniform అనమాట ఇది. ఇప్పుడైతే ఇవన్నీ బటన్స్ అవి కుట్టాలి. బటన్స్ స్కర్ట్లకు వచ్చేసి ఉంటాయి కదా, ఏంటది అది. ఇంకా ఇదిగోండి, ఇదే లాస్ట్ ఇయర్ uniform అనమాట, స్కూల్ uniform చూపిస్తాను మీకు. ఇది షర్ట్ ఇది ఇలా ఉంటుంది. దీనికి అయితే బటన్స్ కుట్టేశాను, కానీ హోల్స్ కుట్టాలన్నమాట. కాజాలు బాగా వచ్చాయి షర్ట్లు అయితే. ఇది ఇన్ షర్ట్ అనమాట, అదే లోపలికి వేసుకుంటారు కదా అలా, కాబట్టి కొంచెం పొడవుగా కుట్టాను. అంటే ఇది బటన్స్ వేసిన తర్వాత ప్లాస్టిక్ వేసి చూద్దాం మనం. ఇది కూడా స్కర్ట్, దాని తాలూకు స్కర్ట్ అనమాట. ఇదే ఫస్ట్ ఫస్ట్ కుట్టిన స్కర్ట్, అందుకే కొంచెం ఇది ఉంటాయి కదా కుర్చీ లాంటివి, ఇవి చాలా పెద్దగా పెట్టేశాను అనమాట. చాలా పెద్దగా పెట్టేశాను. వీడియో చూసుకుంటూనే కుట్టాను, కానీ కొంచెం పెద్దగా పెట్టడం వల్ల ఇది అంతగా రాలేదు, బుట్టలాగా రాలేదనమాట. ఇంక ఇది కూడా సేమ్ రెండు యూనిఫామ్లు ఉండాలి కదా, ఒకటి మాస్క్ అయినా ఒకటి వేసుకొని వెళ్ళడానికి. ఇంకోటి ఇది బాగా వచ్చింది అనమాట. ఇవన్నీ ఇప్పుడు మనం కుట్టేద్దాం, ఓకేనా. ఇంకా స్కర్ట్కు వచ్చేసి కొంచెం ఏది లాస్ట్ సార్ ఈ రంగా సార్. ఇంకా రెండు స్కర్ట్లకి క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చింది అనమాట. ఇది స్కర్ట్ ఇది ఇంకా అలా అనేసి మిగిలింది అనేసి ఈ స్కర్ట్ అయితే ఎక్స్ట్రా కుట్టేశాను. కానీ ఏమో పొట్టు అయిపోద్ది ఏమో చూడాలి, వేసి చూడాలి, బాగా పొట్టు అయిపోద్దేమో అనుకుంటున్నాను. ఇంకా ఇంకో స్కర్ట్ అయితే ఇదనమాట. ఇదైతే బాగా వచ్చింది, వేసుకుంటే బాగా కనిపిస్తుంది. ఇది ఎక్కువ చిన్న చిన్న కుర్చీలు ఎక్కువ వచ్చాయి అనమాట.
జంతువులు జంతువులు
ఇవే లాస్య ఈ బట్టలు మొత్తానికి అయితే కుట్టేశాను. దామా లాస్య, ఇవి వచ్చేసి ఊళ్ళు అనమాట. అదే దీన్ని అయితే ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలీదు. ఊలు నేనైతే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం బ్యాగ్ ఉంది, బ్యాగ్ ఇది.
అదిగా
ఈ బ్యాగ్ అయితే కొంచెం ఫ్లవర్ కుడదాం అనేసి నాకు ఈ బ్యాగ్ అయితే చాలా నచ్చింది అనమాట. ఇది లాస్ట్ చెవులి కొన్నాం కదా, ఆ కొన్నప్పుడు వచ్చేసి దాంతో వచ్చింది. అదే ఉంటాయి కదా బ్యాగులు, జ్యువెలరీ కొన్నప్పుడు దాంతో పాటు ఇస్తారు కదా, అలా వచ్చిందనమాట. కానీ నాకు ఎందుకు బ్యాగ్ చాలా నచ్చి దీని మీద ఉన్న కవర్ వచ్చేసి తీసాను అనమాట. పేర్లు ఉంటాయి కదా అది తీసాను. ఇంకా ఇది ఇలా ప్లెయిన్ గా ఉండే కన్నా ఏదైనా చిన్న డిజైన్ లాంటిది పెడితే ఇంకా బాగుంటది అనేసి ఈ ఊళ్ళో అయితే తెచ్చుకున్నాను. దీంతోనైతే ఇప్పుడు మంచి ఫ్లవర్ అయితే కుడదాం.
అమ్మ వచ్చా
వచ్చావా? లేక ఒకసారి నిలబడు, ఇది సరిపోద్దో. ఇది షార్ట్ వచ్చింది స్కర్ట్ అయితే, వేసుకొని చూద్దాం సరిపోద్దిలే.
వేసుకొని చూస్తుంది.
ఈ ఇయర్కి ఇలా సరిపోద్ది, నెక్స్ట్ ఇయర్కి కొంచెం పొట్టు అయిపోద్ది.
ఓకే, సారీ, టైట్ కుట్టేసినట్టున్నా.
ఇలా అయితే సాగుతుంది.
అటు చూడు, అటువైపు చూడు. స్కర్ట్ అయితే సరిపోయింది హైట్, కానీ నడుము టైట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ సెట్ చేయాలి నేను. నడుము కరెక్ట్ పెట్టాను కానీ టైట్ అయిపోయింది. కరెక్ట్ పెడితేనే టైట్ అయిపోద్ది, ఎక్స్ట్రా ఉంచాలి కొంచెం.
అందరికి వెళ్ళాలి.
బాగుంది, బాగుందా లేదా అని అడుగు, చెప్పు.
బాగుంది. బాగుందా? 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 బాగుందా?
సర్లే ఫ్రెండ్స్, ఒక్క జత అయితే కుట్టాను అనమాట. బటన్స్ అవి బటన్స్ ఒక్క జతే కుట్టాను. ఈరోజు చేద్దాం అనుకున్నాను కానీ బెల్ట్ లేదనమాట. బెల్ట్ లేదు, షూకి ఏం బ్లాక్ షూకి వచ్చేసి సాక్స్ లేవన్నమాట. అందుకే ఇంకా ఈరోజు కూడా వేయకుండా పంపిస్తాను లాస్ట్ అయితే. చూడండి, ఇవి మన దగ్గర చాలా కష్టపడి కుట్టాను ఈ బట్ట అయితే, ఎందుకంటే హోల్స్ పెద్దవైపోతాయేమో అని బటన్స్ కుట్టేశాను. స్కర్ట్కి వచ్చేసి హుక్స్ కూడా పెట్టాను అనమాట, హుక్ పెట్టాను. అంతా మనదంతా కొత్త కదా, కొంచెం ఇబ్బంది అయిందిలేండి. అంటే కొంచెం డౌట్ పడి డౌట్ పడి కుట్టాను అనమాట. ఎలాగో కాదో నాకు తెలీదు, ఏదో నాకు వచ్చినట్టు కుట్టేశాను. రేపైతే లాస్ట్కి uniform ఇస్తాను, అప్పుడు కూడా వీడియో చూడండి. రేపైతే బ్లాగ్ పెడతాను రేపు కూడా, ఓకేనా ఫ్రెండ్స్. లాస్ట్ అయితే ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడే క్యారేజ్ కట్టేసి నాన్నతో పంపిస్తాను. ఇప్పుడైతే లాస్ట్ ఇయర్కి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట డబ్బులు కట్టడానికి. పోస్ట్ ఆఫీసు ప్లస్ దానికి సాక్స్లే కావాలి, రిబ్బన్స్ సాక్స్లు అవి కొనుక్కొని రావాలన్నమాట. వీలైతే ఆ బ్లాగ్ కూడా పెడతాను వేరేగా, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే. అవి కూడా కుట్టాలి ఇంకా హుక్స్లు అవి, ఇంకా 2 జతలు ఉన్నాయి కదా, వాటికి మధ్యాహ్నం కుడదాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూస్తుంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ uniform ఎలా కుట్టాను అన్నది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే కొత్త కదా, ఫస్ట్ టైం కుట్టాను కదా, అందుకు అడుగుతున్నాను అనమాట. 1500 సేవ్ చేశాను అనమాట uniform కుట్టి. బయట కుట్టుకున్న బోల్డు డబ్బులు వస్తాయేమో అనిపిస్తుంది, కానీ టైం ఉండాలి. వీడియోస్ తీయడానికే టైం కుదరట్లేదు, ఇంకా అవన్నీ చేస్తే ఇంకా టైం సరిపోదు. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.